ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ జిల్లాలో, అలాగే మన ప్రధాని మోదీ గారు కోయంబత్తూరులో అయితే ఈ యొక్క annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయటం జరిగింది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు పడుతున్నాయి. మరి ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా? ఇప్పటికే చాలా మందికి డబ్బులు జమ అయ్యాయి. ఇప్పటికీ కూడా డబ్బులు పడనటువంటి వాళ్లకు ఎందుకు పడలేదు, ఇంతకీ డబ్బులు జమ అవుతాయా లేదా, ఏం చేస్తే డబ్బులు మనకు జమ అవుతాయి, మొత్తానికి ఏ పథకం అయినా సరే రైతన్నలు కానీ మహిళలు కానీ ఎవరైనా సరే ఏ పథకాలకు సంబంధించిన డబ్బులైనా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో రైతులకు డబ్బులు జమ కావాలి. కానీ ఇక్కడ కొంతమందికి చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ అవ్వలేదు. అలాగే మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ కూడా మనం ఆ సాంకేతిక కారణాలు సరిచేసుకుంటే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకైతే ఖాతాల్లోకి annadatasukhibava pmkisan పథకాలకు సంబంధించి మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, annadatasukhibava పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే రెండు సార్లు ఇచ్చారు మెసేజ్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి pmkisan annadatasukhibavaకు సంబంధించి ఇంకొకసారి రెండు సార్లు కూడా మెసేజ్లు కూడా వస్తాయి, డబ్బులు అయితే పడతాయి. మరి డబ్బులు పడినటువంటి వాళ్ళు లేదా పడినటువంటి వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే డబ్బులు రాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోడీ గారు ఇద్దరూ కలిసి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. దాదాపుగా మనకు మూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి వేయడం జరిగింది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాల్లోకి మూడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా డబ్బులు విడుదలయ్యాయి, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా డబ్బులు అయితే పడతాయి. రేపు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఇప్పటికే మనకు నలభై ఎనిమిది గంటలు కూడా అవుతాయి. ఆ లోపు మనకు డబ్బులు పడనటువంటి రైతులు కూడా ఒకసారి ఇలా గనక చేసుకుంటే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అయితే వస్తాయి. నేను చెప్పినవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను చాలా వీడియోలో చెప్పాను, ఏ రైతులకైనా సరే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మనకు ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లోకి మన ఖాతాల్లోకి అయితే డబ్బులు రావాలి. నలభై ఆరు లక్షల మంది కాబట్టి ప్రభుత్వం కాస్త సమయం అయితే తీసుకుంటుంది. ఖచ్చితంగా మనకు ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఒకవేళ డబ్బులు పడనటువంటి వాళ్ళు రేపటి వరకు కూడా వెయిట్ చేయండి. ప్రభుత్వం ఒకేసారి నలభై ఆరు లక్షల మందికి డబ్బులు అయితే వేయలేదు కదా, ఈ ఇరవై నాలుగు నుంచి నలభై రెండు గంటల్లో సమయం అయితే పడుతుంది. ఆలోపు మీరు చెక్ చేసుకోవాల్సిన అటువంటివి కొన్ని ఉన్నాయి. అవి చెక్ చేసుకుంటే మీకు అయితే డబ్బులు అయితే వస్తాయా రాదా, ప్రభుత్వం నుంచి వచ్చేవి మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చెక్ చేసుకోవాల్సిందని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా చాలా ఇంపార్టెంట్. నేను చాలాసార్లు కూడా చెప్పాను, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే వెంటనే కూడా ఇంట్లోనే కూర్చొని మీ ఫోన్లో తీసుకొని మీరు గూగుల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానిలో మనకు pmkisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కనుక మనం ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబరు, మీకు ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ విధంగా మీరు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఇక రెండవదిగా చూసుకుంటే మరీ ఇంపార్టెంట్ అనమాట ఎన్పిసిఐ లింక్. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయి ఉండాలి. ఈ ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయ్యి లేకపోతే మనకు అకౌంట్లోకి డబ్బులు అయితే రావు. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఎన్పిసిఐ లింక్ కూడా అంతే ఇంపార్టెంట్. ఒకవేళ ఈకేవైసీ ఫోన్లో చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రాకపోతే మీరు నేరుగా మీ సేవా సెంటర్లకు వెళ్తే మీ ఆధార్ ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్తే అక్కడ మీరు వేలుముద్ర వేస్తే ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఈకేవైసీ ఇలా రెండు విధాలుగా కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో కూడా ఈకేవైసీ లేని కారణంగా దాదాపుగా కొన్ని లక్షల మందికి ఈ యొక్క డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత నేను చెప్పినట్లుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి ఎన్పీసీ లింక్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్పీసీఐ లింక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క అకౌంట్కి ఎన్పీసీఐ లింక్ ఉందా లేదా అని అడగండి. ఒకవేళ ఎన్పీసీఐ లింక్ లేదని అనుకోండి, ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా మీరు ఎన్పీసీఐ లింక్ అనేది చేయించుకోవాలి. మీ యొక్క account xerox, bank account xerox, phone number, Aadhaar card xerox ఇలా కనుక మీరు ఇస్తే కనుక ఎన్పీసీఐ లింక్ అనేది చేస్తారు. లేదు అనుకుంటే ఎవరైనా సరే మనకు ఈ యొక్క నలభై ఎనిమిది గంటలు దాటిన తర్వాత డబ్బులు పడలేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో తప్పనిసరిగా ప్రాబ్లం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ అయిపోతాయి. గతంలో విడుదల చేసినటువంటి ఇప్పుడు మనకు చాలా మంది రైతులకు చెప్పాను, అందరూ చాలా మంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఎవరికైనా సరే ఈ యొక్క నలభై ఎనిమిది గంటలు దాటినా కూడా డబ్బులు పడలేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో తప్పనిసరిగా ప్రాబ్లం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే పోస్ట్ ఆఫీస్ ఓపెన్ చేసుకుంటారో వెంటనే డబ్బులు అయితే జమ అవుతాయి. గతంలో విడుదల చేసినటువంటి చాలా మందికి రైతులకు చెప్పాను, అందరూ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో మహిళలు కూడా పథకాలు విడుదల చేసినప్పుడు చెప్పాను, అప్పుడైతే చాలా మంది మహిళలు డబ్బులు రాకపోవడం వల్ల పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే వాళ్ళకు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు జమ అవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరికైనా డబ్బులు పడకపోతే రేపు సాయంత్రం వరకు కూడా చూడండి. రేపు సాయంత్రం పైన డబ్బులు పడకపోతే వెంటనే కూడా నేను చెప్పినట్లుగా మీరు ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చెక్ చేసుకోండి. అప్పటికి కూడా డబ్బులు పడలేదు అంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, వెంటనే కూడా మీకు డబ్బులు పడతాయి. ఒకవేళ మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినా డబ్బులు పడలేదంటే మీరు చెక్ చేసుకోవాల్సిందల్లా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్న పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చిన్న కారణం తెలియక చాలా మంది డబ్బులు కోల్పోతున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అన్నీ కూడా ఉంటాయి. మీకు డబ్బులు పడలేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్న పేరు రెండు కూడా ఈ విధంగా వేరువేరుగా ఉండటం వల్ల అన్నమాట. ఒకవేళ అలా గనక లేకపోతే మీకు వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ ఆధార్ కార్డులో ఏ విధంగా పేరు ఉందో ఆ వివరాలన్నీ కూడా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వచ్చే విధంగా చెప్పి చేయించుకోండి. అప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బులు అయితే పడతాయి. పన్నెండు గంటల్లో మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా మెసేజ్లు వస్తున్నాయి. కొంతమంది మెసేజ్ రాకపోయినా డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా చెక్ చేసుకొని మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది చూసుకోండి. కమెంట్ చేయండి ఏ జిల్లాల వాళ్ళకు పడ్డాయి అనేది, ఎందుకంటే ప్రతి రైతు కూడా తెలుసుకుంటారు. ముఖ్యంగా ప్రధాని మోడీ గారు కోయంబత్తూరు తమిళనాడు స్టేట్లో డబ్బులు విడుదల చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కమలాపూర్ నియోజకవర్గంలో డబ్బులు విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీకు స్టేటస్, మీకు డబ్బులు పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
ఏపీ రాష్ట్రం నుంచి ఏ సంక్షేమ పథకాల గురించి న్యూస్ వచ్చినా సరే ముందుగా మన ఛానల్లో అయితే ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.